వస్త్రాలు మనందరికీ అవసరమే. మన జీవితం సాగించడం కోసం కూడా చాలా అవసరం. మనం అన్నింటికంటే ఏవి బాగా మనకి నప్పుతాయో అలాంటి వస్త్రాలు వేసుకోవాలని మనం ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా మీకు ఈ విషయం తెలిసిందా? ఒకవేళ కొన్ని వస్త్రాలు స్వచ్ఛంగా ఉంటే పాతబడిన తర్వాత కూడా అవి బాగానే ఉంటాయి. ఎలా అంటే, ఒకవేళ భోజనం సాధారణమైనదైనా, ఎంతో ఎక్కువ రుచికరం కానిదైనా, ఒకవేళ అది వేడిగా ఉండి తాజాగా ఉంటే తినడానికి బావుంటుంది. అదేవిధంగా ఎవరైనా ఒక వ్యక్తి తను అందంగా లేకుంటే, కానీ తన మాట తీయగా ఉంటే ఆ వ్యక్తి అందరికీ నచ్చుతాడు. ఎవరైనా వ్యక్తి ధనవంతుడు కాకపోయినా గుణవంతుడైతే గనుక ఈ ప్రపంచంలో గౌరవాన్ని పొందుతాడు. అందుకే ఎప్పుడూ ఈ విషయంలో మాత్రం బాధపడకండి, మీ దగ్గర భౌతిక వస్తువులు లేవని. మీ దగ్గర అన్నింటికంటే ముఖ్యమైన వస్తువు, అన్నింటికంటే గొప్ప వస్తువు ఏమిటంటే అది మీ ఆత్మ, మీ మనసు, మీ భావాలు, మీ గుణాలు, అలాగే మీ మాట. వీటిని ఎప్పుడూ శుద్ధంగా ఉంచండి. అలాగే ఎప్పుడూ మీతో ఉంచుకోండి. ఈ జీవితం సఫలమవుతుంది. అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, radhakrishna.